రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పగబట్టిన పడుచు అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అందించినటువంటి గీతానికి శ్రీ ఎం రంగారావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తనకు జరిగిన అన్యాయానికి పగబట్టిన పడుచుగా మారి తన లక్ష్య సాధన కోసం ప్రియుణ్ణి వెతుకుతూ అతను తన దగ్గరికి వచ్చేలా తీయగా పాడుతూ కవ్వించే పాట. ఈ పాటను మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీ పి సుశీలమ్మ గారు ఆలపించారు. ఆ చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఓహో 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 ఓహో. ఏవో మౌన రాగాలు, ఏవో మధుర భావాలు, నాలో కదలి ఈ వేళ. ఏవో మౌన రాగాలు, ఏవో మధుర భావాలు, నాలో కదలి ఈ వేళ. తుంటరి వయసే మన్నది, తూగాడు నడుమే మన్నది, చెరలాడు బయటే మన్నది, విరహాలు ఇక చాలన్నది. తుంటరి వయసే మన్నది, తూగాడు నడుమే మన్నది, చెరలాడు బయటే మన్నది, విరహాలు ఇక చాలన్నది. రారా ఓ చెలికాడా, వలపే నీదేరా, నీదే లేరా. ఏవో మౌన రాగాలు, ఏవో మధుర భావాలు, నాలో కదలి ఈ వేళ. మాధవుడందని రాధనై, ఆరాధ తీయని బాధనై, ఆ బాధ మోయని గాథనై, ఎన్నాళ్ళు జాలిగా తిరిగేనో. మాధవుడందని రాధనై, ఆరాధ తీయని బాధనై, ఆ బాధ మోయని గాథనై, ఎన్నాళ్ళు తిరిగేనో. రారా ఓ చెలికాడా, నేనే ఆ రాధనురా, నీ రాధనురా. ఏవో మౌన రాగాలు, ఏవో మధుర భావాలు, నాలో కదల ఈ వేళ.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆపాత మధురమైన పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.